బీఆర్ఎస్ నాయకులు కండువ వేసుకొని బూత్ కి గేటు బయట ప్రచారం చేస్తున్నందుకు మేము వద్దు అని అడ్డుకున్నందుకు మా కార్యకర్తలు మమ్మల్ని ఇగో ఈ విధంగా కొట్టిండ్రు. చూసుకోండి ఇక. ఈ దాడి అటెంప్ట్ మర్డర్ కింద కేసు రిజిస్టర్ చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. ఇటువంటి ఎమ్మెల్యే ఇటువంటి ఇటువంటి ఎమ్మెల్యే దగ్గరుండి దగ్గరుండి రౌడిజం చేయించిండు. ఈ దాడికి పూర్తిగా ఎమ్మెల్యే గారు వహించాలి. ఇదిగో చూడండి, ఇగో ఇదిగో ఇదిగో ఈ గూండాయిజమా? ఇది మనం ఎక్కడ బతుకుతున్నామో మాకు అర్థమైతే లేదండి. ఈ ఈ ఇటువంటి ఇటువంటి ఎమ్మెల్యే దగ్గరుండి గూండా గూండాయిజం ని ఎంకరేజ్ చేసుకుంటూ మా కార్యకర్తలు, మా డైహార్డ్ ఫ్యాన్స్ ప్రతాపన్నకి ప్రాణం ఇచ్చేటోళ్ళు ఈ రోజు బూత్ దగ్గర వాళ్ళని కండువ వేసుకొని ప్రచారం చెయ్యొద్దు అని అన్నందుకు మాకు వాళ్ళ శిక్ష చేసిండ్రు. ప్రజలారా గమనించండి, ఎటువంటి ఎటువంటి ఎమ్మెల్యే మనకి ఈ నియోజకవర్గానికి ఉన్నాడు. ఈ విధంగా రాచరికం, ఈ విధంగా దౌర్జన్యం, ఈ విధంగా గూండాయిజం, అటెంప్ట్ మర్డర్, మీ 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 కండువ వేసుకొని ప్రచారం చేయొద్దు గేట్ దగ్గర అన్నందుకు మాకు ఈ శిక్ష చేసింది. ఇవాళ మా ఇటువంటి ఎమ్మెల్యే గారు మాకు వద్దు, మాకు అక్కర్లేదు. పల్లా పల్లా పల్లా.